J R news Telugu Guntur ప్రతినిధి. మీ ఇంటికి మంచి జరిగితే మీ బిడ్డకు సైనికుల్లాగా తోడుండాలని జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ పిలుపు మేరకు రాష్ట్రంలో సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందిన కుటుంబాలు మేమంతా సిద్ధం సభలకి తండోపతండాలుగా వస్తుండడం చూసి ప్రతిపక్ష కూటమిలకి కూసాలు కుదేలవుతున్నాయని తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూర్ ఫాతిమా వెల్లడించారు. గురువారం తూర్పు నియోజకవర్గం వైస్సార్సీపీ ముఖ్య నేతల ఆత్మీయ సమావేశం ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా నూరి ఫాతిమా మాట్లాడుతూ సమాజంలో ప్రతి రంగాన్ని వైస్సార్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే ఎలా సిద్ధం చేసిందో మీరే గమనించాలని ఆమె కోరారు. రాష్ట్రంలో ఎప్పుడూ చూడని మార్పులతో గ్రామస్థాయిలో వ్యవసాయ రంగం సిద్ధం చేసిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందన్నారు. విప్లవాత్మక మార్పులతో మన గవర్నమెంట్ బడుల్ని ఆహ్లాదకరంగా తీర్చిదిద్దిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందని ఆమె వెల్లడించారు. అనంతరం ఎంపీ అయోధ్య రామిరెడ్డి మాట్లాడుతూ గుంటూరు తూర్పులో ముస్తఫా గారి కుటుంబానికి రెండుసార్లు పట్టం కట్టారని, మరో కొన్ని రోజుల్లో జరిగే ఎన్నికల్లో మూడోసారి ముచ్చటగా నూరి ఫాతిమాను గెలిపిస్తే మంత్రిగా చేసుకోవచ్చని ఆయన తెలిపారు. ఎమ్మెల్సీ అప్పిరెడ్డి మాట్లాడుతూ గ్రామస్థాయి నుంచి పట్టణ ప్రాంతాల్లో వైద్య ఆరోగ్య రంగంలో అనేక విప్లవాత్మకమైన మార్పులు, గవర్నమెంట్ ఆసుపత్రుల్ని మెరుగుపరిచి పేదవాడి గడప వద్దకే మెరుగైన వైద్యం అందిస్తున్న ఘనత సీఎం జగన్కే దక్కుతుందని ఆయన అన్నారు. ఎమ్మెల్యే ముస్తఫా మాట్లాడుతూ పట్టణాలు, గ్రామాల్లో ఇంటింటికి సేవలు అందిస్తున్న వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి ఏకంగా ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల మంది శాశ్వత ఉద్యోగాలతో మన చెల్లెమ్మలు, తమ్ముళ్ళు దాదాపు ఆరు వందల రకాల సేవలు అందిస్తూ మన గ్రామ సచివాలయాల ద్వారా పేదలకి సేవలు అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ గెలిపించేందుకు సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ మాట్లాడుతూ యాభై ఎనిమిది నెలల్లో గ్రామ స్వరాజ్యం ఏర్పరిచి పట్టణాల్లో సైతం ఇంటింటికి పౌరసేవలు అందిస్తూ దేశ చరిత్రలో తొలిసారిగా లంచాలు వివక్ష లేకుండా రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల రూపాయలు ఇంటింటికి డోర్ డెలివరీ చేసిన వ్యవస్థను సిద్ధం చేసి ప్రతి నెల వాలంటీర్తో ఒకటవ తేదీనే ఇంటికి వచ్చి మూడు వేల రూపాయల పెన్షన్ అందిస్తున్న జగన్మోహన్ రెడ్డిని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలిపించి మళ్లీ సీఎం పీఠంపై కూర్చోబెట్టేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్య ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు, రీజనల్ కోఆర్డినేటర్ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, ప్రభుత్వ విప్ లేళ్ల అప్పిరెడ్డి, శాసన మండలి సభ్యులు విప్ ఉమా మహే ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, ఎమ్మెల్సీ మరియు గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎన్నికల పరిశీలకులు మర్రి రాజశేఖర్, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, నగర తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే ముస్తఫా మహ్ నగర పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నగర అధ్యక్షులు నగర తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా, నగర అధ్యక్షులు Maddalagiri, G D C C bank chairman Rathamsetti Ramanjaneyulu, Rathamsetti Sitaramanjaneyulu, chamber of commerce అధ్యక్షులు ఆంజనేయులు, రాష్ట్ర క్రిస్టియన్ కార్పొరేషన్ చైర్మన్ మనోరంజని, రాష్ట్ర టిడ్కో కార్పొరేషన్ డైరెక్టర్ నాగమల్లేశ్వరి, మాజీ మంత్రి వైసీపీ నేత రావెల కిషోర్ బాబు, వైసీపీ నరసరావుపేట నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు గులాం రసూల్, వైసీపీ నేతలు చందు సాంబశివరావు, జియా ఉర్ రెహమాన్, డాక్టర్ why Sheikh, పలువురు నాయకులు పాల్గొన్నారు.